హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to varalakshmi podharillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి పండుగ మా ఇంట్లో ఏ విధంగా జరుపుకుంటున్నానో ఈ వీడియోలో మీరు చూసేద్దాం. ఈరోజు మేము గుగ్గుళ్ళు వేసుకుంటామండి. అంటే అలసందలతోనే ఉడకబెట్టి తాలింపు వేసి దేవుడికి నైవేద్యంగా పెడతాం. అలాగే జొన్నలతోనే పేలాల పిండి నైవేద్యంగా పెడతాం. జొన్నలతో పేలాల పిండి ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆ గుగ్గుళ్ళు ఏ విధంగా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇవి చూడండి, అలచందులు అంటారు మా సైడు, గూడాలు అని కొంతమంది అంటారు, మేము గుగ్గుళ్ళు అంటామండి. మా రాయలసీమలో తొలి ఏకాదశి రోజు మా ప్రాంతంలో ఈ గుగ్గుళ్ళు చేసుకుంటారండి. ఇవి రాత్రి కడిగి పెట్టి నానబెట్టినానండి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి వాటర్ పోసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకే ఉడికించుకోవాలి. ఎందుకంటే రాత్రంతా నాన్నే కదా. అలాగే చూడండి, పోసేసి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసి మనము మా సైడ్ మేము చిన్నప్పటి నుంచి ఇలాగే దేవుడికి నైవేద్యం పెడతామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, స్టవ్ మీద పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఉడికినాక చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా బియ్యం పిండితోని విష్ణుమూర్తికి పిండి దీపాలు పెడుతున్నాను. 7 పిండి దీపాలు. ఇది చూడండి, వరిపిండి ఫ్రెష్గా బియ్యం పట్టించుకున్నాను. నెయ్యి, కొద్దిగా బెల్లం, ఇవన్నీ వేసి పాలు వేసి తడుపుకోవచ్చు, నీళ్ళు వేసి తడుపుకోవచ్చు. కొద్దిగా గట్టిగా పిండి తడుపుకుందాం బియ్యం పిండితోని. వేడుకొండల స్వామికి లేదా విష్ణుమూర్తికి, సత్యనారాయణ స్వామి, మన ఇంట్లో ఉన్న దేవుడికి ఈరోజు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలాగ గట్టిగా పిండి తడుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా పిండిని ముద్ద చేసుకున్న తర్వాత ఇలాగా గురుగు చేసుకోవాలి. 7 గురుగులు చేసుకుందాము. ఇలాగా మీకు ఎలా చేసుకోవాలనో మీరు చూడండి, చూపిస్తాను. మన ఇష్టము. కొద్దిగా కొద్దిగా ఇట్లా నెయ్యి రాసుకొని, ఇలాగ నెయ్యి రాసుకొని ఇలాగ గురుగు చేసుకోవాలి. మధ్యన వేలు పెట్టేసి దీంట్లో నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ వేసుకొని పిండి దీపం పెట్టుకోవాలి. ఈరోజు తొలి ఏకాదశి స్పెషల్. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన దీపం అండి. ఈ దీపం పెట్టుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈరోజు పుణ్యం కూడా. ఇలాగా అన్ని ఇలాగే పిండి దీపాలు చేసుకుందాం. 7 దీపాలు చేస్తాను.
ఇలాగా పిండి దీపానికి గంధంతో గోవిందనామాలు పెట్టేసుకొని ఒక 7 బొట్లు పెట్టుకోండి మీకు నచ్చిన చోట. 4, 5, 6, 7. వీటికి కుంకుమ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా అన్నీ ఇలాగా గురుగుకు పెట్టేసుకోవాలి ఈ పిండి గురుగులకు. మీరు చేయితో వెడల్పుగా అనిపిస్తే ఒకటి జాన్సన్ బర్డ్స్ తీసుకొని ఈ విధంగా తిరునామాలు 3 నామాలు ఏడుకొండల స్వామికి, విష్ణుమూర్తికి ఇష్టమైన నామం మధ్యన కుంకుమ అద్దేసి ఇలాగా పెట్టేసుకుంటే ఈజీగా వస్తుంది. చూడండి, తర్వాత 7 బొట్లు పెట్టుకోండి, పైన కానీ చుట్టూ రౌండ్గా కానీ. నేను పైన పెడుతున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7. 7 బొట్లు పెట్టుకొని ఈ ఒక పక్క కుంకుమ అద్దుకొని మరో పక్కన గంధం అద్దుకొని జాన్సన్ బర్డ్స్కు రెండు వైపులా ఇలాగా పెట్టుకుంటే మనకు అన్ని గురుగులు ఇలాగే తయారు చేసుకొని దీంట్లో ఆయిల్ వేసి దీపం పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా చేశారు. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఏడుకొండల స్వామికి నేను ఇలాగా 7 పిండి దీపాలు పెడుతున్నాను, దీపాలు వెలిగిస్తున్నాను స్వామివారికి. ఏకహారతితోని దీపం వెలిగించాలి, లేదా అగరబత్తితోని దీపం వెలిగించాలండి. అగ్గిపుల్లతోని దీపం అస్సలు వెలిగించొద్దు. చూడండి, ఇలాగా ఏకహారతితోని పిండి దీపాలు వెలిగించాలి. చూడండి, స్వామివారిని చూడండి, ఏడుకొండల స్వామిని. తొలి ఏకాదశి సందర్భంగా గుగ్గులు, చప్పటి గుగ్గులు నైవేద్యం పెట్టినానండి. పేలపిండి కూడా చేస్తాను ఈరోజు. ఎప్పుడైనా పేలపిండి నైవేద్యం పెట్టొచ్చు దేవుడికి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. హారతిస్తాను. సర్వమంగళమాంగళ్యే సర్వార్థ సాధికే శివే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే సర్వార్థ సాధికే ధూపదీప నైవేద్యాంతర శుద్ధాసనే సమర్పయామి నమస్కరోమి. అక్షింతలేసి అన్ని దీపాల మీద స్వామివారి. చూడండి, గుగ్గులను గుడాలు ఉడికించుకున్నా కదా, ఈ విధంగా ఇలాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తాలింపేసుకుందాం. ఈరోజు ఉల్లిపాయ ఎల్లిపాయ ఏం లేకుండా ఆయిల్ వేసుకుందాం. చూడండి, కొద్దిగా తాలింపు గింజలు చిటపటమన్న తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేయించుకుందాం కొద్దిగా పసుపు, ఉప్పు. ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో కూడా ఉడకబెట్టిన దాంట్లో వేసుకున్నాం, అందుకోసానికే కొద్దిగానే వేసానండి. రుచికి తగినంత కారం వేసుకొని కొద్దిగా కలుపుకొని మాడకుండా ఇవి వేసేసి గుగ్గులు కలుపుకుందాం. అంతేనండి. ఈరోజు ఉల్లిపాయ కానీ ఎల్లిపాయ కానీ ఏమి వేయను, ఓన్లీ కారమే, పచ్చిమిర్చి అంతే. ఇష్టమైతే నిమ్మకాయ వండుకోవచ్చు, కొత్తిమీర వేసేసుకున్నాం. సింపుల్గా పండగ రోజు ఇలాగా చేసుకోవచ్చు. గుగ్గుల చారు కూడా చేసుకోవచ్చు అండి. దీన్ని కట్టి ఉంచుతాం కదా, అది గుగ్గుల చారుగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో ఎవరము అన్నం తినం కనుక గుగ్గుల చారు కట్టు వంచి పెట్టాను. రేపు చేస్తాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు చేస్తాను. ఇదండి గుగ్గులు రెడీ అయినాయి. ఈరోజు మా వాళ్ళు ఎవరు అన్నం తినరు కనుక జొన్న పిండితోని పూరీలు చేసి అలాగే ఆలు కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో చేసేస్తాను. సింపుల్గా ఓన్లీ ఎల్లిపాయ ఉల్లిపాయ లేకుండా ఆలు కర్రీ ఏ విధంగా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, కుక్కర్లో ఆయిల్ వేసాను, అలాగే తాలింపు గింజలు. మా ఇంట్లో వాళ్ళు ఈరోజు ఇక గోధుమ పిండి పూరీలు కాకుండా జొన్న పూరీలు చేస్తున్నానండి. ఈరోజు గోధుమ పిండి అనుకుని మా వదిన జొన్న పిండి తడిపింది, అందుకోసమని చూడండి ఏం ఉల్లిపాయ లేకుండా పచ్చిమిరపకాయలు, ఇక్కడ పచ్చిమిరపకాయలు, టొమాటోలు, కొత్తిమీర ఇవి వేసి చేస్తున్నాను. ఓన్లీ ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే అల్లం కూడా వేయటం లేదండి, ఎందుకంటే వెల్లుల్లి వేసాను కనుక అల్లం కూడా వేయటం లేదు. ఇంకా ఫ్రెష్గా దంచుకోవాలంటే టైం లేదు. ఆలుగడ్డలు కొద్దిగే. మా ఇంట్లో మా వదిన మా వారే, నేను తిననండి. నేను ఈరోజు ఉపవాసమే. సాయంత్రం జొన్న పిండి ఏదో పాలో ఏదో ఒకటి తీసుకుంటాను. అలాగే టొమాటోలు, కొత్తిమీర, ఇప్పుడు చూడండి పసుపు అన్నీ ఒకటేసారి వేసేసి కుక్కర్లో మూత పెట్టేసాం. ఉప్పు, అలాగే కారం, పచ్చిమిరపకాయలు వేసినా కనుక కొంచెం తక్కువనే వేస్తా. తర్వాత ధనియాల పొడి, ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకుందామని చూడండి, అన్నీ ఇలాగా కలిసే వరకు. ఇట్లా కూడా కూర సింపుల్గా చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ బాగా మగ్గనిద్దాం. చూడండి, ఆలుగడ్డలో పల్లీల పొడి మీరు ఎప్పుడైనా వేసుకున్నారా? కానీ ఇలాంటి పండగలప్పుడు ఏమి అల్లం వెల్లుల్లి మనం తిననప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఇలా కలుపుకొని ఆలు మునిగేటంతా నీళ్ళు పోసుకుందాం. మనకి జ్యూసీగా ఉండాలి కదా పూరికి. ఇలాగా మునిగేటంతా వాటర్ పోసుకొని చిక్కగా అవుతుంది. మూత పెట్టుకొని విజిల్స్ ఉడికించుకుందాం. ఇంతకుముందు ఇది దానికి పెట్టాను కదండి కుక్కరు, అందుకోసానికి పైన ఇలా ఉంది. ఇప్పుడు విజిల్స్ రానిద్దాం.
ఇక్కడ చూడండి, వదిన జొన్న పూరీలు చేస్తుంది. పొరపాటున గోధుమ పిండి అనేసి జొన్న పిండి తడిపేసింది పాపం. ఇంకా బాబు పూరి కావాలన్నాడు అనే ఉద్దేశంతోనే పూరీలు చేస్తున్నాం. ఇప్పుడు ఇవి కాల్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు జొన్న పూరీలు వేసుకుందాం. నేను ఫస్ట్ టైమేనండి చేసేది, ఎప్పుడు ఇంతకుముందు చేయలేదు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. చూడండి ఏ విధంగా పొంగుతున్నాయో, చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు జొన్న పూరీలు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా కాల్చుకోండి. ఇక్కడ విజిల్ వచ్చిందండి, ఆలుగడ్డ కూర రెడీ అయింది. చూడండి, జొన్న పూరీలు రెడీ అయిపోయినాయి. ఇవన్నీ స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు మీకు చూపిస్తా ఆలు కర్రీ, జొన్న పూరి. ఆలు కర్రీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత బాగుందో ఆలు కర్రీ కదా. ఇప్పుడు ఈ జొన్న పూరి ఆలు కర్రీ కొద్దిగా ఆలుని ఇలాగా మెదుపుకుందాం. జ్యూసీ జ్యూసీగా కూర చాలా అద్భుతంగా ఉంటుంది. నేనేం రుచి చూడనండి, ఈరోజు ఉపవాసం అని చెప్పాను కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. ఇవి చూడండి జొన్న పూరీలు. చూడండి, టేస్టీ టేస్టీ జొన్న పూరీలు ఆలుగడ్డ కర్రీ. ఇప్పుడు మనము జొన్న పేలాలు ఏ విధంగా చేసుకుందామో చూసేద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు జొన్న పిండితోని పూరీలు చేసుకున్నాం కదా. ఈరోజు జొన్నలను వేయించి పేలపిండి చేస్తాము. ఈ తొలి ఏకాదశి నాడు అందరూ పేలాల పిండి తినడం ఆచారం అండి. మీలో ఎంతమంది పేలాల పిండి చేసుకొని ఈ పేల లడ్లు తింటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ముందుగా నేను మీకు జొన్నలు చూపించేసరికి ఇక్కడ మా వదిన ఒక వాయి వేయించేసిందండి. ఇలా ఎలా వేయించుకోవాలో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అలాగే మీలో ఎంతమందికి తొలి ఏకాదశి పండగ గురించి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని వేడైన తర్వాత కొద్దిగా జొన్నలు వేసుకొని వేయించుకోవాలి. చూడండి నేను ఎలా వేయిస్తున్నానో. ఈ విధంగా కొద్దిగా వేడెక్కిన తర్వాత మనకు అప్పుడే జొన్నలు పేలుతున్నట్టు చూడండి, ఒకటి పేలింది. అలాగా వచ్చినప్పుడు కొద్దిగా వేయించి మన సలాకి తీసుకొని ఒక గరిటె తీసుకొని వేయించి ఒక క్లాత్ వేసి ఇలాగా తిప్పుతూ ఉంటే పేలాలు పటపట పటపటమని ఎంత బాగా లేస్తాయో చూడండి. ఈ విధంగా మేమైతే వేయించుకుంటాం జొన్నలని. వేయించి శ్రీ మహావిష్ణువుకి ఈరోజు తొలి ఏకాదశి రోజు పేలపిండిని నైవేద్యంగా పెడతాము. అలాగే పొద్దున గుగ్గుళ్ళు చూశారు కదండి, ఉల్లిపాయ ఎల్లిపాయ ఏం లేకుండా గుగ్గుళ్ళు కూడా పొద్దున నైవేద్యం పెట్టాను. ఇప్పుడు మధ్యాహ్నము సాయంత్రం లోపు ఎప్పుడైనా మనకు దేవుడికి పెట్టుకోవచ్చు ఈ పేలపిండి. చూడండి పేలాలు ఏ విధంగా జొన్న పేలాలు వేగుతున్నాయో. ఇప్పుడు మనము తొలి ఏకాదశి గురించి చర్చించుకుందాం. ఒక ఏడాదిలో వచ్చే ఏకాదశిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. దీనిని శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండగ అని కూడా పేరండి. ఈ పండగకు తప్పకుండా ఇలాగ జొన్న పేలాలు వేయించుకొని వాటిని మిక్సీ పట్టి బెల్లం వేసి చేసుకుంటారు. దీన్నే పేలాల పండగ అని అంటారు. తొలి ఏకాదశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంలోనే పండగలు మొదలవుతాయి కదండి. నాగుల పంచమి, వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండగలు వస్తూ ఉంటాయి. ఈ పండగ తర్వాత హైందవ సంస్కృతిలో ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్నే శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండగ అని కూడా పిలుస్తారు. ఒక్కొక్క ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశిగా పిలుస్తారు. తెలుసా అంటే మీకు? ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అని పిలుస్తారు. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా ఆయన 4 నెలల పాటు పడుకొని అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుండి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. మీలో ఎంతమందికి చాతుర్మాస దీక్ష గురించి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఈ తొలి ఏకాదశికి ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఏకాదశి విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడని మరో కథనం ప్రాచుర్యంలో ఉంది. చూడండి, జొన్న పేలాలు వేయించుకుంటూ మీకు ఏకాదశి అని ఎందుకు వచ్చిందో పేరు చెప్తున్నాను. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్ళు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించిందంట. తెలుసా అండి మీకు ఈ కథ? తెలియకుంటే తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందంట. ఒక కన్య ఆవిర్భవించిన తర్వాత ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందంట. ఇందుకు సంతోషించి శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకుందంట. చూడండి, కథ చెప్తూనే పేలాలు ఎలా వేయించేశానో. ఇవి చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం.
నాటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చిందట. అప్పటి నుంచి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించారంట. ఇది అండి ఏకాదశి కథ. ఇప్పుడు మనము పేలాలు వేగిపోయినాయి కదా, ఒక మిక్సీ జారు తీసుకొని ఈ పేలాలను మెత్తగా పొడి చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎవరికి రుచికి తగినంత వాళ్ళుగా పేలపిండి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలాగా మరో వాయి కూడా నేను వేస్తున్నాను చూడండి. ఇలాగా రెండు వాయిలు వేయించాక ఇవి కొద్దిగా వేగలే. వీటిని కూడా ఒక గ్లాస్ బెల్లం వేసి మెత్తగా మిక్సీ వేసుకొని వద్దాం. ఎంత టేస్టీగా ఉంటుందో అండి ఈ పేలాల పిండి. పేల ముద్దలు నేను నెయ్యి వేసి ముద్దలు కడతాను, మీరు ఇప్పుడు వీడియోలో చూదురు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈరోజు తొలి ఏకాదశి రోజు పేలపిండి తప్పకుండా తినాలి. ఇది ఇప్పటి నుంచి కాదండి, పూర్వం నుంచి ఆచారం. ఈ బెల్లంలో 4 యాలకులు వేసి మిక్సీ పట్టుకొని మెత్తగా వచ్చాను. ఇప్పుడు చూడండి, ఈ పిండిని ఆ పిండిని వేసి బాగా కలుపుకుందాం. మనం వీడియోలో చూపిన విధంగా చేయండి. చూడండి ఎంత చక్కగా కలుపుకుంటామో. ఎంత కలుపుకుంటే బెల్లము అంత బాగా పేలపిండికి పట్టాలి. బాగా కలుపుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా, బెల్లము చప్పగా లేకుండా బాగా నెయ్యి పోసుకొని అలాగే కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది నేను సన్నగా తరిగి పెట్టుకున్న బల్లారి కొబ్బరి. ఈ కొబ్బరి కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. దీంట్లో కొంతమంది పుట్నాల పొడి కూడా వేసుకుంటారు. ఇప్పుడు మనం నెయ్యి పోసుకుందాం. చూడండి, నెయ్యి కాగబెట్టి కమ్మటి నెయ్యిని వేసుకొని ముద్దలు చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఎంత బాగుందో కదా ఈ పేలపిండి. మీలో ఎంతమంది ఈ తొలి ఏకాదశి రోజు పేలపిండిని చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ పండగకి చేసుకొని స్పెషల్ లడ్డు అండి. తొలి ఏకాదశి రోజు మనము జొన్నలను వేయించి పొడి చేసి బెల్లం వేసి నెయ్యి వేసి ముద్దలు చేసుకుంటాం. మేమైతే ఇలాగా లడ్డులుగా చుడుతున్నాను. చూడండి ఎన్ని లడ్లు చేసేసానో, అయిపోయి వచ్చినాయండి. ఇక లాస్ట్కి వచ్చేసినాయి ఈ లడ్లు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. కొంతమంది బెల్లం పాకం పట్టి చేసుకుంటారు. నేను మాత్రం బెల్లం పాకం పట్టనండి. నెయ్యి పోసుకొని కొద్దిగా పాలు చల్లుకొని కూడా పోసుకొని చేసుకోవచ్చు. కానీ నేను వేసుకున్న నెయ్యి మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. దేవుడికి కూడా నైవేద్యం పెట్టేసిన తర్వాతనే నేను టేస్ట్ చూశానండి, చాలా బాగున్నాయి. మొత్తము లడ్డులు పూర్తి చేసేసాను. చూడండి ఎంత బాగున్నాయో కదా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా ఈ తొలి ఏకాదశి స్పెషల్ పేలాల లడ్లు. చూడండి ఎంత బాగున్నాయో కదా. నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. చాలా బాగుంది. ఈరోజు ఉపవాసం కదా, నేను సాయంత్రం ఈ లడ్డు టేస్ట్ చేస్తానండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతోనే మీ ముందు ఉంటాను. Thank you for watching, thank you for your time. ఉంటానండి, బాయ్. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ తొలి ఏకాదశి స్పెషల్ పేలాల లడ్డు. బాయ్.